Pura Local.
Welcome to Pura Local. ఇక డిసెంబర్ 5న ఏదైతే ఈ యొక్క akhanda 2 movie release అనేది చేయబోతున్నారో, సో దానికి సంబంధించి నిన్న నైట్ నిర్మాణ సంస్థ 14 రీల్స్ ప్లస్ అయితే కనుక ఒక పబ్లిక్లో ఒక రిలీజ్ అయితే ఇవ్వడం జరిగింది, ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మూవీకి సంబంధించి దీన్ని రీషెడ్యూల్ చేస్తున్నాము, వాయిదా వేస్తున్నాము అని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. సో దానికి సంబంధించి ఒకసారి మనం మూవీ థియేటర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తే కనుక అన్ని మూవీ థియేటర్లో కూడా అసలు మొత్తం ఖాళీగా ఉన్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మెయిన్ గా బాలయ్య ఫ్యాన్స్ నిరాశకు గురైన పరిస్థితులు. సో ప్రస్తుతం అయితే కనుక మనం సుదర్శన్ 35 mm మూవీ థియేటర్ దగ్గర ఉన్నాం. దీంతో పాటు అనేక మూవీ థియేటర్లకి ఇదే పరిస్థితి కనిపించిందనే చెప్పాలి. ఎంతో మంది ఫ్యాన్స్, మెయిన్ గా ఆంధ్ర నుంచి వచ్చిన ఫ్యాన్స్ అందరూ కూడా బాలయ్య ఫ్యాన్స్ చాలా నిరాశకు గురయ్యారు. నిన్ననే ప్రీమియర్ షోలు కూడా పెడతామని చెప్పేసి నిన్న నైట్ నుంచి మొదలవనుండగా, అలాగే ఈ రోజు మూవీ రిలీజ్ ఉండగా సడన్ గా నిన్న నైట్ చేసిన ఈ ప్రకటన వల్ల ఇటు ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఎంతో ఎదురుగా చూసారు కాబట్టి, అలాగే టికెట్ల బుకింగ్ కోసం కూడా రెడీగా ఉన్న సమయంలో ఈ యొక్క ప్రకటన చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఈ యొక్క థియేటర్ ముందు చాలా మంది ఫ్యాన్స్ అయితే ఇక్కడికి వచ్చి ఎదురు చూడడం జరుగుతుంది. అలాగే ఇక్కడ బోర్డు కూడా పెట్టారు, నో టికెట్ నో ఎంట్రీ అని చెప్పేసి థియేటర్ లోపలికి అయితే అలౌ చేయట్లేదు. వాళ్ళు ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు?
నేనండి ఆలవాళ్ళ నుంచి వచ్చాను.
అల్వాల నుంచి వచ్చారు. మూవీ చూడడానికా?
మూవీ చూడనాకండి, మరి ఎంతైనా చూస్తానండి.
బాలయ్య ఫ్యానా?
ఫ్యానండి.
అంటే మూవీ చూడడానికి ఇక్కడికే ఎందుకు రావాల్సి వచ్చింది? అంటే అల్వాల్లోనే చూడొచ్చు కదా మీరు.
ఆలవాళ్ళ లోతుకుంటలో చూడొచ్చండి. అంటే ఇక్కడ సౌండ్ డీటెయిల్స్ బాగుంటుందని ఇక్కడికి వచ్చాను అన్నమాట.
ఇక్కడికి వచ్చారు. మరి ఏమనిపిస్తుంది ఇప్పుడు లోపలికి అలౌ చేయట్లేదా?
ఎవరు చేయట్లేదండి.
ఏమన్నారు?
3 గంటలకు ఎప్పుడే వేస్తాం అంటున్నారండి.
3 గంటలకి ఎప్పుడే వేస్తామని అంటున్నారు. టికెట్ బుక్ చేసుకున్నారా?
లేదండి, ఎంతైనా కొనుక్కుందామని వచ్చానండి.
ఇక్కడే డైరెక్ట్ తీసుకుందామని వచ్చారా? ఎంతైనా కొనుక్కుంటారా? ఫస్ట్ షో చూడాలా?
చూడాలండి, వచ్చిన వెంటనే.
మరి ఇప్పుడు ఏమంటున్నారు మూవీకి సంబంధించి ఎందుకు ఆడట్లేదని ఏమైనా చెప్పారా?
చెప్పలేదు చెప్పలేదు.
ఏం చెప్పలేదా? తెలీదా మరి ఇది వాయిదా పడింది మూవీ, ఇంక ఈ రోజు కాదు కదా, ఇప్పుడైతే రాదు ఇప్పుడు.
చెప్పానండి, ఈ డేట్ కుదరకపోతే 12వ తారీఖు విడుదల చేసుకోవాలి కానీ 5వ తారీఖు ఎందుకు వేసారు అని అన్నాను. చెప్పాను. చెప్పినా ఏమీ వింటలేదు, ఎవరంటారు.
సో ఇప్పుడు ఈ రోజుకైతే అవ్వదని చెప్తున్నారు మూవీ.
ఆహా, ఈ రోజుకి అవ్వదండి.
మరి ఈ ఫ్యాన్స్ అందరూ కూడా ఏమనుకుంటున్నారు మెయిన్ గా?
ఏమనుకుంటున్నామండి, అంతే వెనక్కి వెళ్ళిపోవడమే, మరి ఇంకేం చేస్తాం, చూసి చూసి వెళ్ళిపోతామండి అంతే.
ఎంతమంది వచ్చారు మీరంతా?
మేమండి నలుగురు వచ్చాం.
నలుగురు వచ్చారు.
అక్కడ లేదండి, అక్కడ గేట్లు అయితే తాళాలు తీయలేదు లోతుకుంటలోని.
ఎక్కడ? లోతుకుంటలో.
సో అక్కడ లేవని మళ్ళీ ఇక్కడికి వచ్చారా?
ఇక్కడికి వచ్చాను అనమాట అండి. మన 60 రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇక్కడ వేస్తారా అన్నారని వచ్చాను అన్నమాట. అదే ఇది లేదండి, వేయలేదు.
ఇక్కడ కూడా వేయలేదా?
మేము బాలకృష్ణ ఫ్యాన్స్. ప్రతి సినిమా కూడా సమరసింహారెడ్డి, నరసింహనాయుడు ఇవన్నీ ఆయన అంటే బాలకృష్ణ ఫ్యాన్స్. మేము సినిమా చూస్తా వచ్చింది. ఆ సినిమా చెప్పమంటే 3ంటికి వద్ద ఇది వద్దా అని చెప్తారు.
సో
మరి 5వ తారీఖు డేట్ అవ్వకూడదు కదా, అసలు డేట్ అవ్వకూడదు, తప్పది. మరి లేట్ అవుతుందంటే ఇంకో రోజు డేట్ తీసుకోవాలా. డేట్ ఇచ్చి మనుషులు మోసం చేయడం తప్పు కదా అది.
తర్వాత
మరి ఎందుకంటే మేము పనులు మానుకు వచ్చాం కదా, మేము శుభ్రం ఏదో పని హైకోర్టులో పని చేసుకుంటాను. మూవీ కోసం ఇవాళ పని సెలవెట్టుకుని నాకు 1000 రూపాయలు జీతం పోగొట్టుకుని వచ్చింది. ఆయన ఫ్యాన్ కాబట్టి
ప్రతి మూవీ చూస్తారా? బాలయ్య ఏ మూవీ వచ్చినా మిస్ అవ్వకుండా చూస్తారా?
మిస్ అవ్వకుండా చూస్తాను. చూడాలి కదా మేడం, చూసాక చెప్తాం. చూసాక మళ్ళీ మీరు మైక్ తీసుకొచ్చి సినిమా చూసి మళ్ళీ మైక్ పెడితే మేము మళ్ళీ మాట్లాడి సినిమా చూడాలి.
నేను బాగుంటే ఒకటి 12 సార్లు చూస్తాను బాగుంటే.
ఆయన సినిమాకి అసలు ప్రవీణ్ కుమారు తీసిన సినిమాలు, రవి కుమారు తీసిన సినిమాలు అసలు పోవు. ఎందుకంటే చాలా బాగుంటుంది సినిమా. అఖండ 1 సూపరు, ఏదంటే సూపరు. ఆయన సినిమా ఏంటంటే ఆయన యాక్టింగ్ వేరు, ఆయన వీళ్ళ హిందూపురంలోని ఎమ్మెల్యే అంటే ఆయన అంటే అంత పలుకుబడి లేకుండా మన మధ్య కూడా తిరుగుతాడు బాలకృష్ణ గారు. అదే మేము బాలయ్య అంటాం, మరి ఆయన బాలయ్య అంటామండి. మేము చెప్తాం మేడం, వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడే చూస్తాం సినిమా. ఇంకేం చేస్తాం, ఇంకేం చేయలేం కదా, మన చేతుల్లో లేదు. అంతా దైవ, బాలయ్య దైవ అంతే. పొద్దున్న 6:30 వచ్చి ఇక్కడ కూర్చున్నాం.
మీరు ఎక్కడి నుంచి అమ్మా?
మాది వరంగల్.
వరంగల్ నుంచా? మీరు మూవీ చూడడానికి వచ్చారా?
మరి ఏం చేయాలి, వచ్చు 2 తారీఖు వచ్చినాం. 2 తారీఖు 2 తారీఖు వచ్చినాం మేము.
ఏ టైంకి?
2వ తారీఖు వచ్చినామమ్మా సినిమా కోసం,
2 గంటలకు వచ్చారా?
సినిమా కోసమే వచ్చినాం. ప్రతిగా ఆయన ఫ్యాన్స్ మేము.
బాలకృష్ణ ఫ్యాన్.
బాలయ్య ఫ్యాన్సా?
Nani fans, Pawan Kalyan fans, Prabhas fans, Venkatesh fans, Vijay Deverakonda fans, Gopichand fans, Surya fans, ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు మాకు.
అదే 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 మా వాళ్ళే. అయితే అసలు ఆయన Pawan బాల
ఆహా,
Nandamuri Balakrishna super hit cinema. ఎందుకు అట్లా మాకు చేసిన చూడకుండా హిట్టే సినిమా.
నాని ఇంటికి వచ్చిండు మాకు
చూడకపోయినా హిట్టా?
Hit, block hit, super hit, Akhanda super super hit.
cinema చూతా ఇటు కొట్టిండమ్మా.
వాళ్ళ కొడుకు బిడ్డ ఆయన ఎత్తుకోవాలి.
అంటే
Block buster hit, Akhanda super hit.
Highlight ఉన్నది.
చూసినంత విలువ నాకైతే చూసిన అనుకుంటా అంతే. అందువల్ల కూడా నేను ఒకటే మాట, పంజ పోస్టర్ పవన్ ఫ్యాన్స్ నేను, ప్రభాస్ ఫ్యాన్స్, రెబల్ స్టార్ ఫ్యాన్స్ నేను. నందమూరి బాలకృష్ణ బాక్స్ పలిపోతే మొత్తం సూపర్ హిట్.
అప్పుడు చూస్తేనే మనసుకి ఇంపగలిగేద్ది.
నాకు ఎవరితో పని లేదు, ఒకటి తగ్గ నేను. పంజ పోస్టర్ ఫ్యాన్స్ నేను. రేవంత్ రెడ్డి లేవలేదు, మా కొండమ్మలు ఊరున్నది.
ఎంత రేటు ఉన్న టికెట్లు కొనుక్కుని వెళ్తారా ఫస్ట్ షోకి?
అట్లేం లేదు మాకు. మళ్ళీ తినే ఉప్పర్ పని పోయినా నేను సినిమా చూస్తాను, అంత టాలెంట్ ఉన్నది.
600 పెట్టారనుకుంటామమ్మా.
600 పెట్టైనా కొంటారు.
బాలకృష్ణ అంటే ఫేమస్ ఫ్యాన్స్.
ఫ్యాన్స్ మేము.
మేము ఎక్కడి నుంచి వచ్చినాం అంటే వరంగల్ నుంచి వచ్చినాం అమ్మ. సినిమా చూడకుండా చెప్తానా, సూపర్ హైలైట్ సినిమా అది, సూపర్.
ఆయన డైలాగ్ వెళ్తాము.
ఆయన డైలాగులే కొట్టి పాడేస్తాడు,
చెన్నవాపేట సూపర్ హిట్. కంటి సూపర్ సంతకాయ.
అమ్మని చేసి బొమ్మని పెడతాడు వాడు బాలకృష్ణ.
మరి ఇప్పుడు వాయిదా పడింది కదా మూవీ,
వాయిదా పడింది అంటే 3 గంటలకు అని అన్నారమ్మా,
నో ప్రాబ్లం.
3 గంటలకు వేస్తా అన్నారా?
తెలుస్తుంది. 3 గంటలకు అన్నారు, మరి ఏ వేస్తారో ఏరో తెలియదు.
మరి అప్పటి వరకు ఇక్కడే వెయిట్ చేస్తారా?
ఉంటామమ్మా మేము ఉన్న వాసం చెప్తానా, నమోదు కాడికి పోతాం.